ఈ వీడియోలో మనం M అక్షరం పేరుతో స్టార్ట్ అయిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది తన కాళ్ళపై స్థిరంగా నిల్చున్నట్లు ఉంటుంది కాబట్టి శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ అక్షరం పేరు ప్రారంభం అయిన వారు స్థిర అభిప్రాయాలు కలిగి మొండివారుగా ఉంటారు. ఈ అక్షరంలో ఎత్తు పల్లాలు కూడా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఈ అక్షరం పేరుతో స్టార్ట్ అయిన వాళ్ళ జీవితం కూడా ఆటుపోట్లతోనే జీవితం గడుపుతూ ఉంటుంది. పేరులో ఈ అక్షరం ఉన్నవారు ఇలా ఉంటారు. పేరులో అంటే మన స్టార్టింగ్లో కాకుండా మధ్యలో కూడా M వస్తుంది కదా, వాళ్ళు ఎలా ఉంటారంటే ఉత్సాహంగా ఉంటారు. కష్టించి పని చేసే గుణం ఉంటుంది. సమర్థతకు తగిన ఫలితం అంటే చేసిన దానికి ఫలితం వీళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. సూక్ష్మ బుద్ధి, ముందర ఆలోచనలు, ఆలోచన విధానం, దూరదృష్టి కలిగి ఉంటారు. కష్టాలు కలిగినప్పుడు ఎదుర్కొని విజయాన్ని సాధించే సామర్థ్యం వీరికి ఉంటుంది. కళల పట్ల ఆసక్తి, అభిరుచి కలిగి ఉంటారు. నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఆర్థిక భద్రత కోరుకుంటారు. వీరు మరింత ఓర్పుని, సహనాన్ని అలవర్చుకుంటే ఇంకా మంచిగా వాళ్ళ జీవితం అయితే ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు వివాదాస్పదంగా ఉన్న గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.